పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో అమరుడైన వీరజవాన్ మురళినాయక్కు ఘనంగా నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. పులివెందుల పట్టణంలోని స్థానిక పాత ఎమ్మెల్యే కార్యాలయం నందు పాకిస్థాన్తో జరుగుతున్న ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలర్పించి అమరుడైన మన తెలుగు జాతి ముద్దుబిడ్డ వీరజవాన్ మురళినాయక్కు municipal incharge YS Manohar Reddy, chairman Varaprasad, YSRCP పట్టణ అధ్యక్షులు హాల్ గంగాధర్ రెడ్డి, మాజీ మార్కెట్యార్డ్ చైర్మన్ చిన్నప్ప పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భరతమాత ముద్దుబిడ్డ వీరజవాన్ మురళినాయక్ త్యాగం వృధా కాదని భరతజాతి యావత్తు పాకిస్తాన్పై ప్రతీకార జ్వాలతో రగిలిపోతోందని త్వరలోనే పాకిస్తాన్ పీచమనిచి ఆయన త్యాగానికి తగిన ప్రతిఫలాన్ని రాబడుతుందని అన్నారు.
మన వీర జవాన్ మురళీ నాయక్ అమరుడైనందున ఆయనకు నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
దేశం కోసం మౌనం పాటించాలి.
మురళీ నాయక్ కోసం.
దేశం ఏమైంది కానీ దేశం కోసం.
దేశం కోసం.
మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ!